దేవుడున్నాడు అనడానికి రుజువు ఏమిటంటే ఆయన మీకు ఆహారం అనుగ్రహిస్తున్నాడు. పాయింట్ నెంబర్ 1. ఉల్లాసముతో మీ హృదయం నింపుతున్నాడు, మీకు ఊపిరిని దయచేస్తున్నాడు, జీవమును దయచేస్తున్నాడు. ఇవన్నీ నేను చెప్పిన పాయింట్లే. ఊపిరి, జీవము, ఆహారము, ఈ బేసిక్ నీడ్స్. ఈ బేసిక్ నీడ్స్ లేకపోతే ఇక్కడ మన లైఫ్ నడవదు, మన జీవితం నడవదు. అందుకే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండడానికి ఇవి సరిపోవా? మీరు చెప్పండి. ఎక్కువ కదా. దేవునికి కృతజ్ఞత కలిగి జీవించడానికి, ఆయన పట్ల కృతజ్ఞత చూపించడానికి, ఆయన ఉన్నాడు అనే రుజువు నీకు అర్థం కావడానికి ఈ సాక్ష్యం సరిపోదా? చాలా పెద్ద సాక్ష్యం ఇది, చాలా గొప్ప సాక్ష్యం ఇది. ఉల్లాసముతో మీ హృదయాలు నింపుతున్నాడు, ఆయన ఆహారం అనుగ్రహిస్తున్నాడు, అన్ని సందర్భాలలో ఆయన నిన్ను ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. ఆయన కాపాడుతున్నాడు. కరువులో నిన్ను కాపాడుతున్నాడు, కరువులో నిన్ను పోషిస్తున్నాడు, కరువులో, ఇబ్బందిలో, ఇరుకులో నిన్ను పోషిస్తున్నాడు. నిన్ను విడువలేదు, ఎడబాయలేదు. నిన్ను విడువలేదు, ఎడబాయలేదు.